రాయి ఉందా, మరి అక్కడ గుట్టలు ఉన్నాయా, బాతులిట్స్ ఉన్నాయా, పాకోలిట్స్ ఉన్నాయా, లోపోలిట్స్ ఉన్నాయా, సిల్స్ ఉన్నాయా, డైక్స్ ఉన్నాయా, రింగ్ డైక్స్ ఉన్నాయా, కోన్ డైక్స్ ఉన్నాయా, ఇవన్నీ సిల్ అంటే ఏంది, డైక్ అంటే ఏంది, అప్ స్ట్రీమ్ డైక్ అంటే ఏంది, డౌన్ స్ట్రీమ్ డైక్ అంటే ఏంది, అబౌవ్ the quartz vein అంటే ఏంది, క్వార్జ్ వీన్ దగ్గర నీళ్ళు వస్తాయా రావా, మరి క్వార్జ్ అనేది మినరలా రాయా, రాయి ఏంది, మినరల్ ఏంది, మినరల్స్ ఎన్ని రకాలు ఉంటాయి, రాళ్ళు ఎన్ని రకాలు ఉంటాయి, ఎంత లోతులు ఉంటాయి, భూమి లోపల క్రస్ట్ ఉందా, మాంటిల్ ఉందా, కోర్ ఉందా, ఏముంది, ఇవన్నీ విషయాలు ఒక GEOLOGIST మాత్రమే చెప్పగలడు. కాబట్టి మీరు GEOLOGIST సార్ నేను జియాలజిస్ట్ని అని చెప్పి మీ దగ్గరకు వస్తారు కదా, వచ్చినప్పుడు వాళ్ళకి సార్ ప్లీజ్ ఐడి కార్డ్ చూపించండి, మీరు ఎక్కడ ఎంఎస్ చేశారు, మీరు ఎక్కడ చేసిన అనుభవం ఉందా సార్ అడగండి, తప్పేముంది, ఏదో గుడ్డిగా నమ్మిపోవాల్సిన అవసరం ఏందండి. నేనున్నా, నాకు కొట్టండి, మీరు గూగుల్ కొట్టండి, సుమన్ geologist కొట్టండి, నేను చెప్పేది అబద్ధం అయితే నేను మీకు దేనికంటే జవాబుదారితనంగా ఉంటాను. ఇక్కడ చేయాల్సిన వాడు దేవుడు కాదు, GEOLOGIST చేసే సైంటిస్ట్. సైన్స్ని నమ్ముకొని భూమి లోపల ఏముందో తెలుసుకుంటాం, తెలుసుకొని మీ రైతులందరికీ ఉపయోగపడేదే చేయాలన్నది నా ఆలోచన. రాష్ట్ర